ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం DA పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం DA పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఉద్యోగులకు ప్రతి ఏటా రెండు పర్యాయాలు డిఏలను పెంచుతుంది. ద్రవ్యోల్బణ తీరుతెన్నుల ఆధారంగా ఏడో వేతన కమిషన్ సిఫారసులను అనుసరించి ఈ DA పెంపు ఉంటుంది. జూలై నుంచే ఈ DA ఉద్యోగుల జీతాలకు తోడవుతుంది. అయితే తుది ప్రకటన వెలువడాల్సి ఉంది. పారిశ్రామిక కార్మికులకు అన్వయించే అఖిల భారత వినియోగ ధరల సూచి మే నెలలో జీరో పాయింట్ ఫైవ్ పాయింట్లు పెరిగి నూట నలభై నాలుగుకు చేరింది. మూడు నెలలుగా సూచి పెరుగుతూనే ఉంది. మార్చిలో నూట నలభై మూడు, ఏప్రిల్లో నూట నలభై మూడు పాయింట్ ఐదు, మే నెలలో నూట నలభై నాలుగు పాయింట్లుగా నమోదైంది. జూన్లో అయితే ఏకంగా నూట నలభై నాలుగు పాయింట్ ఐదు పాయింట్లకు చేరింది. పన్నెండు నెలల సగటు కూడా నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు పాయింట్లుగా ఉంది. ఏడో వేతన కమిషన్ నిబంధనలు అనుసరించి DA రేటు ప్రస్తుతం యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతంగా ఉంది. ప్రభుత్వం ఈ సంఖ్యను యాభై తొమ్మిది శాతంగా సవరించే అవకాశం ఉంది. వీటన్నింటి దృష్ట్యా చూస్తే ఈ ఏడాది జూలై నుంచే డిఏను కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు మూడు నుంచి నాలుగు శాతం మేర పెంచుతుందని అంచనా. ప్రస్తుతం ఉద్యోగులకు యాభై ఐదు శాతం DA ఉంది. తుది నిర్ణయం జూన్ నెల ధరల సూచి ఆధారంగా చేస్తారు. ఈ సూచి గణాంకాలు ఆగస్టులో విడుదలవుతాయి. ఈ DA పెంపు జూలై నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. ఏడో వేతన సంఘం సిఫారసుల మేరకే చేస్తున్నట్లు కేంద్రం వెల్లడించింది. రెండు వేల పద్నాలుగులో ఈ కమిషన్ను ఏర్పాటు చేశారు. కమిషన్ సిఫారసులన్నీ కూడా రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర అన్ని రంగాల వారిని సంప్రదించి ప్రభుత్వానికి తన సిఫారసులు అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులను కూడా ఆమోదించింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సిఫార్సులు చేయడం జరిగింది. అయితే ఇవి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. DA పెంపు ఇది కూడా వాస్తవానికి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ప్రకటిస్తుంది. ఎందుకంటే ఆ రోజులన్నీ పండుగ సీజన్ కాబట్టి ఉద్యోగుల ప్రయోజనాలను బట్టి వారి దృష్టిలో పెట్టుకొని ప్రకటిస్తుంది. ఈసారి కూడా దీపావళి పండుగ సీజన్ ఉన్నందున DA పెంపును ప్రకటించనుందని అంచనా.